అందరికీ నమస్కారం. మీరెలా ఉన్నారు? ఆ, నేను మాట్లాడేది మీతోనే. అవునండి, మీతోనే. మీరు కూడా నాలాగే ఎదగాలని అనుకుంటున్నారా? మీరు కూడా ఆరోగ్యకరమైన పంట మరియు అధిక దిగుబడిని ఆశిస్తున్నారా? కానీ పంటలలో చిన్నగా కనిపించే లార్వా పురుగులు భయాందోళనలు సృష్టిస్తున్నాయి. అలాగే దిగుబడులను పెరగనివ్వడం లేదు, అవునా? <laughs> ఇప్పుడు మీరు ఆలోచనలో పడుంటారు, నేనెవర్ని? నేను స్క్రీన్కి ఇవతల ఉండుండొచ్చు, కానీ నా శత్రువు అలాగే మీ శత్రువు ఇద్దరూ ఒక్కరే. పంట ప్రారంభ దశలోనే లార్వా పురుగులు దాడి చేస్తాయి. ఈ లార్వా పురుగుల వలన పంట నాణ్యత తగ్గి నలభై నుండి యాభై శాతం వరకు దిగుబడి తగ్గుతుంది. దీనివలన పంటను మార్కెట్లో తక్కువ ధరకు అమ్మవలసి వస్తుంది. ఇక రండి, లార్వాలు ఎలా దాడి చేస్తాయి మరియు వాటి జీవిత చక్రం గురించి తెలుసుకుందాం. పంటల ఆకులపై లేదా మిగిలిన భాగాలపై పురుగులు గుడ్లు పెడతాయి. ఆ గుడ్ల నుండి లార్వా పురుగులు బయటకొస్తాయి. ఇవి పూతను పిందెను నాశనం చేస్తాయి. దీనివలన పూత మరియు కాయ ఎదుగుదల ఆగిపోతుంది. పూలు వాడిపోతాయి, కాయలను పూర్తిగా నాశనం చేస్తాయి. దీని ఫలితంగా దిగుబడి తగ్గి ఎక్కువ శాతం నష్టం కలుగుతుంది. ఈ నష్టం నుండి పంటను కాపాడ్డానికి అలాగే గుడ్లు, లార్వా మరియు తల్లి పురుగులను నియంత్రించడానికి GSP వారు తీసుకొచ్చారు HELIPOWER. రెండు రెట్ల శక్తికి నిదర్శనం, చేస్తుంది మూడింటిని నాశనం. హెలిపవర్లో ఉంది క్లోరింత్రానిలిప్లోర్ తొమ్మిది పాయింట్ మూడు శాతం, లాంబ్డా సైలోత్రిన్ నాలుగు పాయింట్ ఆరు శాతం, జెడ్సీ యొక్క రెండు రెట్ల శక్తి. ఇది జెడ్సీ ఫార్ములేషన్తో తయారైంది. స్ప్రే చేసిన కొన్ని నిమిషాల్లోనే ఆకులపై వ్యాపించి పనిచేయడం ప్రారంభిస్తుంది. పంటలో దాగి ఉన్న గుడ్లు, లార్వా మరియు తల్లి పురుగులపై నేరుగా దాడి చేస్తుంది. ఇవి HELIPOWER యొక్క ఐదు గుణాలు. ఇది మిగతా పురుగుమందుల కన్నా భిన్నంగా ఉంటుంది. అంటే తక్షణ ప్రభావం. రెండు రకాల రసాయనాలతో తయారైన HELIPOWER అనేక కీటకాలపై తక్షణ ప్రభావం చూపిస్తుంది. ఓవి లార్విసైడల్ ప్రభావం గుడ్లతో పాటు లార్వా పురుగులను నియంత్రించి దిగుబడిని పెంచుతుంది. ఎక్కువ కాలం రక్షిస్తుంది. జెడ్సీ ఫార్ములేషన్ మరియు HELIPOWER యొక్క రెండు రెట్ల టెక్నాలజీ కారణంగా ఎక్కువ కాలం సంరక్షణ దొరుకుతుంది.
వర్షం పడితే ఎలా అనుకుంటున్నారా? HELIPOWER వేసిన తర్వాత వర్షం పడినప్పటికీ చెరగదు. స్ప్రే చేసిన గంట తర్వాత వర్షం పడినా HELIPOWER కీటకాల యొక్క దుమ్ము దులుపుతుంది. నమ్మకంగా పనిచేస్తుంది. ఎలాంటి వాతావరణంలోనైనా ప్రభావం చూపుతుంది. నమ్మకమైన ఫలితం కూడా ఇస్తుంది. మీకో విషయం తెలుసా? HELIPOWER మిగతా కీటకనాశనాలన్నింటికన్నా చాలా చాలా మెరుగైనది. HELIPOWER ఎలాంటి పంటలలోనైనా మంచి ప్రభావం చూపిస్తుంది. సోయా పంటలలో leaf worm, stemmy fly, ground beetle, semi లూపర్లను నియంత్రిస్తుంది. కాటన్ అనగా పత్తిలో pink bollworm, American bollworm, spotted bollworm, స్పాడోప్టెరాలపై నియంత్రణ చూపుతుంది. ప్యాడీ అనగా వరిలో stem borer, leaf folder, green leaf హోపర్లను నాశనం చేస్తుంది. కంది పంటలో రాబోవు గ్రాంపోడ్ బోరర్ మరియు వంగలో షూట్ బోరర్ మరియు జైసిద్లను నియంత్రిస్తుంది. బెండ పంటలో షూట్ బోరర్, ఫ్రూట్ బోరర్ మరియు జైసిద్లను నియంత్రిస్తుంది. మొక్కజొన్నలో spotted stem borer, pink stem borer మరియు ఫాల్ ఆర్మీ వామ్లపై తాండవం చేస్తుంది. HELIPOWER యొక్క మోతాదు ఎనభై నుండి వంద మిల్లీలీటర్లు ప్రతి ఎకరానికి. GSP యొక్క HELIPOWER రెండు రెట్ల శక్తికి నిదర్శనం, చేస్తుంది మూడింటిని నాశనం. HELIPOWER శక్తి యొక్క విప్లవం.